ఎప్పుడైతే తన నోటి రుచిని కోరుకుంటుందో గాలానికి ఉన్నదాన్ని ఎరని తినడానికి పోతుంది. తింటే ఏమవుతుంది? బలైపోతుంది. మనమంతే. ఇంటిలో భార్యాభర్తల బంధం అపురూపమైన బంధం, అర్థం చేసుకుని బతకాలి. అందులో పరాయి స్త్రీ సంగమును అనురక్తిని కలగడం పరస్త్రీ సంగ పరస్త్రీ సంగదోషి అని అంటారు. దీని అర్థం చెప్తున్నారు ఇక్కడ. పరస్త్రీ సంగదోషి నా బహావో మరణం గతః అన్నారంటే పరాయి స్త్రీని కోరిన కారణము చేత పురుషుని ఆయురార్థం అకస్మాత్తుగా క్షీణించి అర్ధాంతరంగా మరణమును అకాల మృత్యును పొందుతాడు. ఇప్పుడు స్త్రీలు కూడా ఉన్నారు ఈ కోవలో. ఒకప్పుడు పురుషులే ఉండేవారు, ఇప్పుడు స్త్రీలు కూడా తేలారు. చూస్తలేమా? కొత్తగా చెప్పేది ఏం లేదు, మాట్లాడకూడని మాట అంతకన్నా కాదు ఇది. అందరూ చదువుకున్న వాళ్ళమే, అందరూ చూస్తున్నాము, కొత్త మాట ఏం కాదు ఇది. అలాంటి కాలం దాపురించింది. కాదు కాదు, అలాంటి ఆలోచనలు దాపురించాయి. కాదు కాదు, అలాంటి తిండి తింటున్నాం. కాదు కాదు, అలాంటి తిండిని పండిస్తున్నాం. ఎక్కడ మొదలైందో చూడండి. అలాంటి తిండిని పండించి, అలాంటి తిండిని తిని, అలాంటి ఆలోచనలు వచ్చి అలా వెళ్ళిపోతున్నారు. ఓపికలు లేవు, ఓర్పులు లేవు. ఒక్కటే కారణం. కాబట్టి అసలు దాని జోలికి వెళ్ళడానికి వీల్లేదు. అటువంటి లక్షణం మహాపతివ్రత యందు ఎరుకకు పుట్టింది. మహాపతివ్రత యందు తనకు ఆ ఆలోచన కలిగింది, కాపాడాడు, కానీ ఆలోచన వేరుగా వచ్చింది. ఇప్పుడు సమయం ఆసన్నమైంది చావటానికి అని అర్థం. ఇప్పుడు ఏం కాపాడుతుందండి? చూపిస్తారు ఇక్కడ. కాబట్టి అసలు దాని జోలికి వెళ్ళకూడదు అనేది దాని ధర్మం. అగ్నికి కాల్చడం ఎలా ధర్మమో, అగ్నికి ఏం ధర్మం ఉంటుంది? కాల్చడమే. చిన్న పిల్లవాడా, పెద్ద పిల్లవాడా, ఇప్పుడే పుట్టినవాడా, ఈగనా, దోమనా, మంచోడా, చెడ్డోడా, ఏది చూడడు. కాల్చేస్తే అంత ముట్టుకుంటే ఆ అగ్నిశిఖ, అగ్నికి నా పర అనే భేదములు ఉండవు. కాల్చేయడం అనేది దాని ధర్మం. అగ్నికి కాల్చడం ఎలా ధర్మమో, మహాపతివ్రత అయినటువంటి స్త్రీవంక చూడకూడని చూపు చూస్తే కాల్చేయడం కూడా ఆమెకు మహాపాతివ్రత్య ధర్మం. భర్త పట్ల ఎంతటి వెన్న ముద్దో పురుషుడు చూడకూడని చూపు చూస్తే తన కన్ను ఎరుపెక్కి కాల్చేయడం కూడా స్త్రీకి తెలుసు. భర్త దగ్గరికి వస్తే కరిగిపోవడం తెలుసు వెన్నెలాగా. మరో పురుషుడు చూస్తే కాల్చేయడం కూడా తెలుసు శ్రీమాతకి. ఏ శ్రీమాత? మహాపతివ్రత. ఏ పతివ్రత? పతినే వ్రతంగా భావించే మహాశ్రీకి. అలాంటి శ్రీమాతకు వస్తుంది.
ఆ రకంగా భర్త యందు అనురక్తి ఎలా ఉంటుంది, భర్త పట్ల ఎంత వెన్నముద్దో, పర పురుషుడిని చూడకూడని చూపు చూస్తే పరపురుషుడు తనను కాల్చేయడం కూడా అంత తెరిపెక్కిచ్చేస్తుంది కన్ను. అందుకనే ఆమె కన్ను నల్లగానే ఉండాలంటే పురుషుడు ఆమె యందు కామాక్షిని దర్శనం చేయాలి. నీకు శ్రీమాతను చూస్తే అందంగా కనబడుతుంది, తప్పు లేదు, అందంగా ఉంది అని ఎలా అనాలి? అమ్మా ఎంత అందంగా ఉందో, అమ్మ ఏమందమమ్మ నీది, పార్వతీ మాతలా ఉన్నావు, సీతమ్మలా ఉన్నావు, మా తల్లి అమ్మలా ఉన్నావు, మా తల్లి కామాక్షిలా ఉన్నావమ్మా, ఎంత అందంగా ఉన్నావమ్మా. ఇది కదా ఒక స్త్రీకి ఉండాల్సిన అందము. అమ్మా అని మాట్లాడావనుకో, అలా అందంగా నువ్వు కొలిచావనుకో, అలా అందంగా చూసావనుకో, తప్పేమి పట్టం ధర్మం. స్త్రీ అందాన్ని పొగుడు, ఎలా అమ్మలా పొగుడు, దేవతలా పొగుడు. అలా పొగిడితే నీకు ఏ ఆటంకం ఉండదు. అమ్మలో కామాక్షిని చూడాలి, దర్శనం చేయాలి. అది పురుషుని అభ్యున్నతికి హేతువు. పరదేవతా దర్శనము చేయడం వలన ఆయన మరింత వృద్ధిలోకి వస్తాడు. అది ఆయుకారకం అవుతుంది. ఇప్పుడు ఆ తల్లి.